హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back our channel Ravi Sujatha.
నీ గురించి నీ Feeling పెట్టినా.
Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇందాక లైవ్లో చికెన్ వెల్లుల్లి కర్రీ చేసే ఫ్రై, చికెన్ వెల్లుల్లి కర్రీ చేసే ఫ్రై, చికెన్ వెల్లుల్లి ఫ్రై చేశాను ఫ్రెండ్స్.
ఇది కలుపుకో, ఇది కలుపుకో, ఇది కలుపుకో.
ఇందాక లైవ్లో చికెన్ వెల్లుల్లి ఫ్రై చేశాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందనేది నేను మీకు చెప్తానమాట. ఏది ఇవ్వమ్మ కర్రీ చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మొత్తం చూసారు కదా లైవ్లో చేసినప్పుడు ఎంత కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను ఉన్నాను చేయడానికి. వావ్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. అదిగో చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. అదిగో చూసారు కదా. ఓకే రండి ఫ్రెండ్స్, డిన్నర్ చేద్దాం మనం. రండి ఫ్రెండ్స్, డిన్నర్ చేద్దాం మనం. మా హస్బెండ్ ఆల్రెడీ తినేశారు, ఆకలి ఆకలి అన్నారు. మా హస్బెండ్ ఆల్రెడీ తినేశారు, ఆకలి ఆకలి అన్నారు. నేను ఇప్పుడు తింటున్నాను. ఇక చూడండి, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను తినడానికి. బాగుంది ఫ్రెండ్స్. కొంత డిఫరెంట్గా వీడియో చేయమన్నారు యూట్యూబ్ వాళ్ళను, అందుకే చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంత డిఫరెంట్గా వీడియో చేయమన్నారు యూట్యూబ్ వాళ్ళను, అందుకే చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎందుకంటే ఫ్రెండ్స్ నేను ఇలా చేస్తున్నానంటే, ఈరోజు నాకు ఒక మెసేజ్లో ఏమొచ్చిందో తెలుసా మీకు? అందరికీ వీడియో వెళ్తుంది కానీ అందరూ వీడియోని మళ్ళీ వెనక్కి వెళ్ళి వెతికి చూడాలి అంటే, వీడియోని మళ్ళీ వెనక్కి వెళ్ళి వెతికి చూడాలి అంటే, అంటే చూసే ఆడియన్స్కి పీపుల్స్కి ఏం కావాలో ఒకసారి, అంటే చూసే ఆడియన్స్కి పీపుల్స్కి ఏం కావాలో ఒకసారి తెలుసుకుని వీడియోస్ చేయడం మంచిది అన్నట్టు నాకు అర్థమైంది. అందుకే నేను కూడా ఇలా వీడియో చేస్తున్నాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. అదిగో చూస్తుంటేనే ఇలా కలుపుకోవాలి. ముక్క చూసారు కదా, ఇలా ముక్క ఆనియన్ చూస్తుంటేనే ఇలా కలుపుకోవాలి. ముక్క చూసారు కదా, ఇలా ముక్క ఆనియన్, నెక్స్ట్ ఇలా కర్రీ ఇలా కలుపుకొని ముద్ద పెట్టుకున్నాం అనుకోండి, వావ్. ముద్ద పెట్టుకున్నాం అనుకోండి, వావ్. చూడండి, మాటలు లేవు ఫ్రెండ్స్ నిజంగా. మీరు వెల్లుల్లి చికెన్ ఫ్రై ఎలా తయారు చేశారంటే, వెల్లుల్లి చికెన్ ఫ్రై ఎలా తయారు చేశారంటే అసలు జీవితంలో మర్చిపోరు ఈ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నేను లైవ్లో చేశాను ఇది.
బాబా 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 ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, చికెన్ మాత్రం 6-7 టైమ్స్ కడిగాను ఫ్రెండ్స్. చికెన్ మాత్రం 6-7 టైమ్స్ కడిగాను ఫ్రెండ్స్. అంతే, స్మెల్ రాకుండా నీట్గా ఉండాలి అంటే ఇట్లా కొంచెం నీసు వాసన అలా వస్తాయి కదా, 6-7 టైమ్స్ కడుగుతాను ఎప్పుడు కూడా. ఈ రోజు అని కాదు, ఎప్పుడు కూడా. నాకు ఎప్పుడు కూడా ముక్కని ఇట్లా తీసుకుని ఇలా ఉంది కదా ముక్క, ఇలా చేసేసి ఆనియన్ చూడండి, ఆనియన్, ఈ ఆనియన్ ఇలా పెట్టుకొని ఇలా తినడం చాలా ఇష్టం. ఒకటేసారి మొత్తం అన్నం నేను ఎప్పుడు కలపను, ఒకటేసారి మొత్తం అన్నం నేను ఎప్పుడు కలపను, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా తినడం నాకు చాలా ఇష్టము. అందుకే నేను కొద్ది కొద్దిగా ఇలానే ఒక్కొక్క ముక్క కలుపుకుంటూ తింటూ ఉంటాను. అందుకే నేను కొద్ది కొద్దిగా ఇలానే ఒక్కొక్క ముక్క కలుపుకుంటూ తింటూ ఉంటాను. వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఈ టేస్ట్ ఎలా ఉందంటే నాకు, మనం రొయ్యలు తెలుసు కదా మీకు, రొయ్యలేమో ప్రాన్స్ కర్రీ, రొయ్యలేమో ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్ ఫ్రై లాగానే ఉంది ఫ్రెండ్స్. నిజంగా అమేజింగ్ టేస్ట్, సూపర్ అంటే సూపర్. వాహ్ వాహ్. నేనైతే ఈ కర్రీ ఆల్రెడీ, ఈ వెల్లుల్లి చికెన్ వెల్లుల్లి 2 టైమ్స్ ఆల్రెడీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో కూడా అందరు చాలా బాగుందని చెప్పారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలాగే చేశాను. చూసారా ఫ్రెండ్స్, గ్రేవీ లేదనుకుంటారు, గ్రేవీ చూడండి, గ్రేవీ ఇలా అదిగో ముక్క కూడా ఎంత మంచిగా తునిగించి చూసారు కదా, ముక్క కూడా ఎంత మంచిగా తునిగించి చూసారు కదా, ముక్క చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. అదిగో మళ్ళీ ఇట్లా ఆనియన్ తీసుకోవాలి.
ఇంకెంతసేపు?
బాబా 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 బాబా. ఫ్రెండ్స్ ఎంత స్పైసీగా ఉంది తెలుసా, ఎంత స్పైసీగా ఉంది తెలుసా. మా హస్బెండ్ కూడా చాలా బాగుందని చెప్పారు, స్పైసీగా సూపర్ ఉందని చెప్పారు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్ ముక్క పీసెస్ లోపల ఇలా తినాలి, అప్పుడు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకెంతసేపు?
ఫ్రెండ్స్, నేను మీకోసమే చేశాను ఈ వీడియోని. ఫ్రెండ్స్, నేను మీకోసమే చేశాను ఈ వీడియోని. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెప్పాను కదా, రసం పెట్టుకుని తినాలి, రసం పెట్టుకుని తినాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, బాబా బాబా వావ్. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మధ్యలో అప్పుడప్పుడు థమ్స్అప్ తాగాలన్నమాట. మధ్యలో అప్పుడప్పుడు థమ్స్అప్ తాగాలన్నమాట. చూడండి థమ్స్అప్ బాటిల్. మనం ఇంత బాటిల్ లేపలేం, గ్లాస్ ఏమో. మనం ఇంత బాటిల్ లేపలేం, గ్లాస్ ఏమో. అయిపోయే వరకు వీడియో. చూడండి ఫ్రెండ్స్, థమ్స్అప్ ఇలా ఒక్కొక్క బయటతోని ఆనియన్, ఈ చికెన్ ఫ్రై, వెల్లుల్లి చికెన్ ఫ్రై రైస్లో పెట్టుకుని తింటూ టేస్టే వేరు, సూపర్. టేస్టే వేరు, సూపర్. ఫ్రెండ్స్, ఇది థమ్స్అప్ వేరే ఏమైనా అనుకోబోతారు. థమ్స్అప్ అమ్మా, థమ్స్అప్ అమ్మా, బాబా బాబా. ఫ్రెండ్స్, మీరు ఇలా రెడీ చేయండి. లైవ్ చూడని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఈ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి స్టవ్ అంటించేసి జీలకర్ర, చికెన్, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు, పుదీనా, కరివేపాకు, సాల్ట్, పసుపు,
2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇవన్నీ వేసిందని కొద్దిగా ఒకసారి ఇలా కలిపేసిందని మూత పెట్టేస్తే వాటర్ అంతా ఇలా వస్తాయి చికెన్లో నుంచి. వాటర్ అంతా ఇలా వస్తాయి చికెన్లో నుంచి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత మనం కలుపుతూ ఉండాలి, పోయే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత కొద్దిసేపు అయ్యాక ఒక 10 మినిట్స్ అలా అయిన తర్వాత కారం, ధనియా పౌడర్ ఇవి వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపేసి అలాగే కొద్దిసేపు అయ్యాక మళ్ళీ నెక్స్ట్ చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా వేయాలి.
పోపులో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా మసాలాలు, ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా మసాలాలు, పట్ట, లవంగ, ఇలాచి ఇలాంటివన్నీ. అవి మీ స్పైసీకి ఎంత కావాలో దానికి తగ్గట్టు అవి వేసుకోవాలి. అది చికెన్ వేసినప్పుడే ఫస్ట్లోనే వేసేయాలి అవి కూడా ఆయిల్ దగ్గర. నెక్స్ట్ నేను ఇవన్నీ వేసి పౌడర్ చేసి గరం మసాలా పెట్టుకున్నాను పౌడర్. ఆ పౌడర్ కూడా ఒక చిన్న స్పూన్ అంతా వేస్తాను.
ఇదన్నీ ఆల్రెడీ చెప్పినావు కదా.
తర్వాత చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. అది లైవ్ వీడియో, అది లైవ్
ఇది ఇది
వీడియో
మళ్ళీ లైవ్ వీడియో ఏంది?
తింటూ వీడియో పెడుతున్నా. అలా వేసేసి మనం కలుపుతూ ఉండాలి బాగా. ఈ విధంగా దగ్గరగా ఫ్రై అయ్యే వరకు ఇవన్నీ వేసేసి కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక్క 5 మినిట్స్ ఉంచి తర్వాత మాడకుండా ఈ విధంగా తీసుకుని రైస్లో అయినా చపాతీలైనా పూరీలైనా తింటుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఈజీ అంటే ఈజీ. ఎంత వంట రాని వాళ్ళకైనా సరే, బ్యాచిలర్స్కైనా సరే చాలా ఈజీ సింపుల్ మెథడ్ ఇది. చికెన్ వెల్లుల్లి ఫ్రై ప్రిపేర్ చేసుకోవడం. నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. ఇప్పుడు తింటున్నప్పుడు ఇంకా థమ్స్ అప్ యాడ్ చేసాం కదా కూడా అప్పుడప్పుడు మధ్యలో. ఆనియన్, చికెన్ ముక్క, చికెన్ ముక్క. Very good friends. మీరు వంట చేసి తిన్న తర్వాత కమెంట్ బాక్స్లో అయితే నాకు కమెంట్ చేయండి, ఆంటీ మీరు చేసిన కర్రీ ఫ్రై చికెన్ వెల్లుల్లి ఫ్రై ఇలా ఉంది అలా ఉంది, మీ కమెంట్స్ ఏమో ఉంటాయి కదా, తప్పకుండా నాకు కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఏమో ఉంటాయి కదా, తప్పకుండా నాకు కమెంట్ చేయండి. నేను కూడా ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు లాంటివి వీడియోలో చేంజ్ చేసే ఉంటే చేంజ్ చేసుకుంటాను తప్పకుండా. Super spicy friends. Onion bite. Friends ఇక్కడ రసం అని చెప్పాను కదా, నెక్స్ట్ రసం వేసుకుంటున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రసం వేసుకుంటున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా రసం, మిరియాల రసము, ఇది టమాటా రసం. ఇది టమాటా రసం ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో నేనైతే కంపల్సరీ మీకు చూపిస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ టమాటా రసం కూడా. అదిగో చికెన్ ముక్క అన్నంతో పాటు ఇలా పెట్టుకుని ఇలా బుక్క పెట్టుకున్నారనుకోండి, ఇలా బుక్క పెట్టుకున్నారనుకోండి, wow, very good friends, super taste. మీరు టమాటా రసం ఇలాంటి ఫ్రై చికెన్ వెల్లుల్లి ఫ్రై చేసుకుని తినండి. టమాటా రసం నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తాను, ఎలా చేస్తారు. ఇలా చికెన్ మధ్యలో పెట్టుకోవాలి, మధ్యలో పెట్టుకుని ఇలా అన్నం పెట్టేసి ఇలా తినండి. Very good. మర్చిపోలేం ఫ్రెండ్స్ ఇలాంటి టేస్ట్లన్నీ, ఇలాంటి టేస్ట్లు అస్సలు మర్చిపోలేము, ఇలాంటి టేస్ట్లు అస్సలు మర్చిపోలేము. కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్, కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్. ఈ అన్నం ఇంకా చికెన్ కర్రీ చేసేసరికి ఫుల్ అయింది నాకైతే నిజంగా. Amazing taste, super. I will enjoy this curry and I will enjoy this curry and this వెల్లుల్లి చికెన్ ఫ్రై ఎంజాయ్. ఫ్రెండ్స్ అందరూ Ravi Sujatha ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు వీడియోస్ ఎలా కావాలి అనే మెథడ్లో నేనైతే వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. అందరికీ నచ్చే విధంగా వీడియోస్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే స్టిచ్ బై సుజాత అది కూడా సపోర్ట్ చేయండి. తమిళ రవి సింగం ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. వావ్, అదిగో గ్రేవీ మొత్తం మిగిలిపోయింది ఫ్రెండ్స్. గ్రేవీతో ఇలా తినేస్తే అయిపోతుంది. వావ్, అదిగో గ్రేవీ మొత్తం మిగిలిపోయింది ఫ్రెండ్స్. గ్రేవీతో ఇలా తినేస్తే అయిపోతుంది.
నాకు ఈ రెండు ఎముకలు అయితే వచ్చాయి. ఎముకల్ని మనం తినలేము ఇప్పుడు. నాకు ఈ రెండు ఎముకలు అయితే వచ్చాయి. ఎముకల్ని మనం తినలేము ఇప్పుడు, పక్కన పెట్టింది.
అందరూ బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
చూసాను.
నేను welcome to my life star friends. మీ అందరికీ కొత్తగా ఏంటంటే మన ఛానల్లో కామెడీ వీడియో
స్పైసీ అంటే సూపర్ స్పైసీ ఫ్రెండ్స్. ఇలా అంత జలుబున్న వాళ్ళకైతే వెంటనే జలుబు తగ్గిపోద్ది.
స్టార్ట్ చేశాను.
అంత జలుబున్న వాళ్ళకైతే వెంటనే జలుబు తగ్గిపోద్ది.
స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
ఈ విధంగా ఇంత స్పైసీతో తింటే మనం.
మరి మీరందరూ నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీరు స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి కారం మసాలా లాంటివి. మేము బాగా తింటాం కాబట్టి వేసాను.
ప్లస్
మేము బాగా తింటాం కాబట్టి వేసాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మా తమ్ముడు ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన టీషర్ట్ జెడ్జి ఫ్లవర్ అని తమ్ముడు జీకే.
బాబా
హాయ్ కుమార్, చికెన్ కర్రీ ఎలా ఉంది? బాగుంది, చాలా బాగుంది. మొత్తం ట్రై చేయి కర్రీ.
Finished friends.
అవునవును, బఫర్స్ వస్తుంది.
Thumbs up.
అవునా? మాకు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, మాకు ఇక్కడ వైఫై ఉంది, మాకేం ప్రాబ్లం లేదు. మీరు కూడా చూస్తున్నారు, ఎందుకు వస్తుంది ఏమో మరి తెలియదు. ఫ్రెండ్స్, నేను డైలీ ఈ 10 o'clock, 10 to 10:30 మధ్యలో వస్తున్నాను.
Super విందు ఫ్రెండ్స్. కొంచెం ఇష్టంగా కష్టపడితే వంట చేసుకోవడం హ్యాపీగా తినొచ్చు.
వైఫై ఉంది, మాకు
కొంచెం ఇష్టంగా కష్టపడితే వంట చేసుకోవడం హ్యాపీగా తినొచ్చు.
వైఫై ఉంది, ఇక్కడైతే బాగానే వస్తుంది. ఓకే ఓకే. ఏమో మరి ఇంటి బయట అయితే ఉన్నాను, లైవ్ రావడం లేదు. అవునా? మరి లైవ్ అయితే మరి ఇక్కడైతే బాగానే వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. అందరికీ బాగా నచ్చుతుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు.
మరి సరే, మొబైల్ డేటా కూడా ఆన్ చేస్తా, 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 మొబైల్ డేటా కూడా ఆన్ చేస్తా.
నేను ఫుడ్ ఎలా తింటారు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాను కదా. నేను ఫుడ్ ఎలా తింటారు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాను కదా.
ఇక్కడ వస్తుంది ఇప్పుడు బాగుందా?
ఇక మీద ఇలాంటి వీడియోస్ కూడా మీకు ముందుంటాయి.
మొబైల్ డేటా కూడా ఆన్ చేస్తాను.
ఇంకా మా హస్బెండ్ మేమిద్దరు కలిసి తినేవి ఈ విధంగా అంతా కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడే తిని ఇప్పుడే లైవ్ పెడుతున్నా ఫ్రెండ్స్.
ఓకే, అందరూ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరూ చూడండి, మన కొత్త ఛానల్ తమిళ ఫ్రెండ్స్ మీరందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ ఛానల్స్ వీడియోస్ చూసి మీరు కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నాను.
థమ్స్అప్ తాగాను కదా ఫ్రెండ్స్, అప్పుడే అరుగుదల స్టార్ట్ అయిపోయింది.
ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు కొంచెం లేట్ అయింది తినడానికి, దానివల్ల కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ చెప్పాను కదా, ఇంకొక వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన విధంగా వీడియోస్ అయితే చేస్తాను, ఫాలో అయిపోండి అందరూ.
మీరందరూ లైక్ చేయాలనుకుంటున్నాను.
Okay friends, bye, thank you.